Hello guys, welcome back to TejuSanthosh world. Already ముందు మాయాల అమ్మాయి పెళ్లి బ్లాగ్ మీకు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇంకా చూడకపోతే కింద వెళ్ళి చూసేయండి. చాలా బాగా జరిగింది. ఇంకా అంటే అన్ని ఈవెంట్స్లో లాస్ట్ వరకు ఉండలేకపోయాము, ఎందుకంటే పిల్లలతో వెళ్ళాం కదా. సో ఎంతవరకు కవర్ చేయగలిగితే అంతవరకు కవర్ చేసాం అనమాట. చాలా స్టెయిన్ అయిపోయాం కూడా, ఓ డాన్స్లు అవన్నీ మీరు చూసారు కదా. సో నిన్నటి నుండి అయితే మా మరిది పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్న అందరికి కార్డ్స్ అవి పంచడం అవన్నీ సరిపోయింది అనమాట. ఈరోజు విశేషం ఏంటంటే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అదే అనమాట. సో శివరాత్రి మేము ఎప్పుడు ముందు లాస్ట్ ఇయర్ ఆల్రెడీ వ్లాగ్ చూసే ఉంటారు, మేము పెందుర్తిలో చేసుకున్నాం అనమాట. ఈసారి పెళ్లి సందర్భంగా సరిపోయింది లైట్, ఈ పెళ్లి సందర్భంగా ఊర్లో ఉన్నాం కాబట్టి సో ఇక్కడ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది, ఎందుకంటే అందరూ మనోళ్ళే ఉంటారు కాబట్టి అన్నీ కలిసికట్టుగా. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ కోలాటం పోటీలు అవి పెడతారు, అండ్ కోటి దీపారాధన కూడా చేస్తారనమాట. వీలైతే అవి కూడా నేను ఈ వ్లాగ్లో చూపించడానికి ట్రై చేస్తాను. సో ప్రస్తుతానికైతే రెడీ అయిపోయాము. ఇప్పుడు శివాలయంకి వెళ్దాం, మా ఇంటి దగ్గర ఉన్న శివాలయం. అక్కడ దండం పెట్టేసుకొని ఇంకా మా పిల్లలకి బట్టలు తీయాలన్నమాట. సో అక్కడి అనకాపల్లి వెళ్ళి షాపింగ్ చేయాలి. ఇప్పుడు నేనైతే ముందే తీసేసుకున్నా, వీళ్ళు ఇంకా తీసుకోలేదు. మనకైతే ఒక వారం ముందు తీసుకొని కుట్టించుకోవాలి, వీళ్ళకి అలా కాదు కదా, ఈవెంట్ ముందు రోజు తీసి మరుసటి రోజు వేసుకోవచ్చు. సో అందుకే వాళ్ళు అలా ఉంచాను, నేనైతే ముందుగా తీసుకున్నాను అన్నమాట. ఈ వ్లాగ్లో వాళ్ళకి ఏ డ్రెస్ కొంటాం అది కూడా మీరు చూడబోతున్నారు, చూస్తూనే ఉండండి.
మళ్ళీ ఎలా ఎలా నడు, ఇందాక నడిచావు మళ్ళీ నడుస్తుంది.
ఎస్, ఫైనల్లీ షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఆల్రెడీ మా ఆయన అయితే ముందు చూసారు కదా, స్టైల్ చేస్తున్నాడు. అది హెల్దీ ఫంక్షన్కి బాగుంటుంది అని చెప్పి అలా తీసుకున్నారనమాట కుర్తా అదిని. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దోడికి ఇంకో ఫ్యూ డేస్లో నెక్స్ట్ వచ్చిన వ్లాగ్ అదే అనమాట, చూస్తూనే ఉండండి మన ఛానల్ అయితే. మా పెద్దోడికి బర్త్డే కూడా ఉంది. సో అది నెక్స్ట్ రిసెప్షన్కి కూడా మంచిగా డ్రెస్ తీసుకోవాలని చెప్పి ఇంకా రెండింటికి వాళ్ళకైతే ఒకటే షాపింగ్ పెట్టేసాము. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతానే ఉంది, ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా మన పని మనదైతే కింద ఈడి పని ఈడిదే ఉంటుంది అనమాట. ఆ షర్ట్లు కొన్ని అవన్నీ తీసి వాళ్ళకి ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మనం ఎంత ఎంత చూపించినా సరే ఇంకా ఎగిరెగిరి చూస్తూనే ఉంటాను, ఇంకా ఏంటున్నాయి, ఇంకా ఏటి ఉన్నాయి, ఏటి ఉన్నాయి అలాగని చెప్పి ఇంకా అలా తీస్తూనే ఉంటాం అనమాట డ్రెస్.
ఎక్కువ అంటే బాయ్స్కి ఎప్పుడు రెగ్యులర్గానే ఉంటాయి, కానీ డిఫరెంట్గా తీయాలని ఉంటుంది అనమాట నాకైతే. ఇంకా అదే మొత్తానికి ఇలాగా మేము ఏంటి నాన్నకు ప్రేమతో చూసారా అలా ఉండేది. ఇంకా అలా తీసుకుందామని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయాము, అలాగే తీసుకున్నాము. యాక్చువల్లీ మీకు ఇక్కడ చూపించిన దాంట్లోనే వాడికి సెలెక్ట్ చేసిన డ్రెస్ కూడా ఉంటుంది. మనం టోపీ వేసుకొని పోజులు కొట్టేస్తున్నాడు. ఇంక టోపీ ఆ పోజులకి పెద్ద ఫ్యాన్ అనమాట వాళ్ళ పిన్ని. ఇంకా వాడికి వీడియో తీస్తుంది అలాగా. ఇంకా అది ఎక్కడ చింపేస్తాడని తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టేశాను. ఇంకా అలా చూస్తూనే ఉండండి, ఏ డ్రెస్ బాగుందో కూడా సెలెక్ట్ చేయండి. ఇంక అంతలోపు ఇంకా మనోడు చిరాకేసింది అనమాట. ఇంకా వాళ్ళ నాన్నకి ప్యాంట్ పట్టి లాగేస్తున్నాడు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి. ఎక్కడ ఎక్కువసేపు ఉండడు మా చిన్నోడు. ఇంక ఇక్కడైతే వాడే చూసుకుంటున్నాడు వెళ్ళి ఏటేటా అలాగని చెప్పి. ఇంకా ఇలాగ కాదని చెప్పి తీసుకెళ్ళి నేనైతే బొమ్మలు కొన్నాను అనమాట. బొమ్మలు కొంటే కొంచెం సైలెంట్గా ఉంటారు కదా అని చెప్పి ఆపోజిట్లో ఒక షాప్ ఉంటే వెళ్ళి బొమ్మలు అయితే తీసుకున్నాను. వెళ్ళారు. ఇంకా మనోడైతే ఫుల్ ఖుషి పట్టుకొని వచ్చేస్తున్నాడు. పెద్ద టాటర్ కొనుక్కున్నాడు. ఇంకా ఐస్ క్రీమ్ కొనిపెట్టాను. ఇంకా బొమ్మలు అయితే ఎక్కడ వదిలే ఎవరైనా తీసుకుంటారని చెప్పి ఎవరి బొమ్మ వాళ్ళే పక్కన పెట్టుకొని ఐస్ క్రీమ్ అయితే తింటూ ఉన్నారు. గడిసేపు బయట కూర్చోబెట్టి అలా ఆడిపించాను. షాపింగ్ అంటే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా వాళ్ళైతే తీసుకెళ్ళి ఇంకా మా ఆయనతో పంపించాను. ఇంకా నేను మా చెల్లి ఉన్నాం. తినే కొత్త పెళ్లి కూతురు, తినకి రిసెప్షన్కి లంగావోణి తీద్దామని చెప్పొచ్చాం. ఇది కాస్ట్యూమ్ 1 అనమాట. ఇప్పుడు సెకండ్ ట్రై చేస్తున్నారు. ఇది వచ్చేసి 2. పిల్లలిద్దరిని పంపించేసిన తర్వాత మేము ఇద్దరం ఫ్రీగా ఇంకా షాపింగ్ చేస్తున్నాం. చేసి తర్వాత వెళ్దాంలే లేటుగా అని చెప్పి. అండ్ ఇది వచ్చేసి థర్డ్ కాస్ట్యూమ్ అనమాట. మూడిట్లో అయితే ఒకటి కన్ఫర్మ్గా తీసుకున్నాను. ఏదైతే మీకు నచ్చిందో కింద కామెంట్లో అయితే తెలపండి ఏది బాగుందో తనకి వచ్చేసి. ఇంకా అక్కడ నుండి అయిపోయింది షాపింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి ఇంకా గుడికి వెళ్ళామన్నమాట. ఇది మా ఇంటి దగ్గర ఉన్న గుడి. అక్కడ శివాలయంలో అన్నీ ఉంటాయి అన్నమాట. అక్కడ ఇంకా పక్కన వచ్చేసి శివుడి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి రుద్రాభిషేకం కూడా చేస్తున్నారు శివాలయానికి. ఇంకా మనోళ్ళు అయితే ఇంకా లైన్లో ఉండరు, ఒకటే అల్లరి పెడుతూ ఉంటారు అనమాట. ఎక్కడైనా ఇంకా గుడికి వచ్చిన ఏదైనా వాళ్ళ అల్లరే అల్లరి.
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణ ఓం హిరణ్యగర్భాయ నమః.
ఇంకా దర్శనం వచ్చేసి మేము ఈవినింగ్ పెట్టుకున్నాం. ఎందుకంటే ఇంకా పెళ్ళికి ఫ్యూ డేసే ఉన్నాయి, అస్సలు మాకు కుదరలేదు షాపింగ్ చేయడానికి వాటిని. ఇంకా వీళ్ళకి తీసేస్తే ఇంకా వాళ్ళ పని అయిపోద్ది అన్నట్టు మేము ముందు షాపింగ్కి వెళ్ళిపోయి తర్వాత గుడికి వచ్చాము. ఇక్కడ కుండలతో శివుణ్ణి చాలా బాగా అలంకరించారు. మాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా అక్కడికి వచ్చేసి పిల్లలకి మండపం అది విశాలంగా ఉందని గడిసేపు ఆడుకున్నారు. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ కోలాటం పోటీలు పెట్టారు. ఇదో ఇక్కడ మా అమ్మ వాళ్ళు అందరూ నేర్చుకున్నారనమాట. అక్కడ స్పెషల్గా అట్రాక్షన్ ఇచ్చేది మా మమ్మీయే, తనే.
ఇంక ఇదొక గ్రూప్ అనమాట. ఇంకా చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడ లంగావోణి కట్టుకొని అందరూ ఒకే సైజు పిల్లలు అనమాట. చాలా బాగా చేస్తున్నారు. ఇంక ఈ గ్రూప్లో ఎంతమంది వేసినా సరే ఆ చూడండి లెఫ్ట్ సైడ్లో ఉన్న బుడ్డు దాని మీద ఉన్నాయి కళ్ళన్నీని ఎంత బాగా చేస్తున్నారు. ఇంకా ఇదే ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరొకరికి ఇన్కమ్ పెంచే పనిలోనే ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ కొనుక్కున్నాక వచ్చింది బుడ్డిది. ఇంకా అందుకని చెప్పి ఇద్దరు అయితే పెట్టేస్తున్నారు. దానికి ఒక ఐస్ క్రీమ్ వీళ్ళిద్దరికి. ఎక్కడికి వెళ్ళిపోయాడని మేము అనుకుంటే ఇక్కడికి వచ్చి సైలెంట్గా బండి తోలుకుంటున్నాడు అనమాట వీడు. ఇంకా ఆ రోజు శివరాత్రి కాబట్టి ఇంకా అక్కడ అయిపోయినాక వచ్చి ఇక ఊర్లో వేశారనమాట, అందరూ చూస్తారని చెప్పి. ఇంకా వాళ్ళ ఎనర్జీ అయితే అన్లిమిటెడ్, అలాగే ఎంతసేపు ఏమన్నా మార్నింగ్ వరకు వేస్తూనే ఉంటారు. So please do like, share and subscribe to our channel TejuSanthosh world. Bye.